Good afternoon all of you. Welcome to AnjanTV1News. Srungavarapukota private హాస్పిటల్లో మహిళ గర్భాశయంలో 12 Kg ల కణతి. ఆంధ్రప్రదేశ్ విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం శృంగవరపుకోట ప్రైవేట్ హాస్పిటల్స్ నందు కోరాపుట్ ఒడిశాకు చెందిన భారతీ పట్నాయక్కి 55 సంవత్సరములకు అరుదైన శస్త్రచికిత్స చేసి సుమారు 12 Kg ల అండాశయ కణతిని సంజీవిని సూపర్ స్పెషాలిటీ వైద్యులు డాక్టర్ మధుబాల, డాక్టర్ చంద్రశేఖర్, డాక్టర్ సత్యనారాయణ మూర్తి తొలగించడం జరిగింది.
అండి, సంజీవిని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఎముకల వైద్య నిపుణులుగా పనిచేస్తున్నాను. ఇక్కడ భారతీ పట్నాయక్ గారు అని చెప్పి ఈ కోరాపుట్ నుండి యాక్చువల్లీ సెలవులకు వచ్చారండి. ఈవిడ ఇక్కడ ఎస్కోట్ మనకి రైల్వే న్యూ కాలనీలో ఉండేవారు. సెలవులకు వచ్చి ఒకసారి మన దగ్గరికి మోకాళ్ళ నొప్పి అని చెప్పి వచ్చారు. మోకాళ్ళ నొప్పి అని వస్తే అది ఆమెకి ఎక్స్రే తీసి అంతా ఇన్వెస్టిగేషన్స్ అన్నీ చేశాక మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ పడుతుంది అని చెప్పి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశానండి. సో వాళ్ళు మన సంజీవిని టీంని నమ్మి అంత దూరం నుంచి చాలామంది వైజాగ్ అటుపక్క వెళ్ళిపోకుండా మన టీంని నమ్మి మన ఇక్కడ జస్ట్ ఆర్థోపెడిక్స్ డిపార్ట్మెంట్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుందని నమ్మి ఇక్కడ మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ చేయించుకున్నారండి. సంవత్సరం క్రితం ఇది జరిగిందండి ఇదంతా కూడా. సో ఆమెకి ఎటువంటి ఏ ప్రాబ్లం వచ్చినా ఏం చేసినా మన సంజీవిని హాస్పిటల్కి ఇప్పుడు కోరాపుట్ నుండి కూడా చాలామంది జస్ట్ కాల్ చేసేవారు వీళ్ళ రిలేటివ్స్ కానీ. ఈమె కూడా జస్ట్ ఈ ప్రాబ్లం ఇలాగ అయిందని చెప్పి జస్ట్ ఇంక ఇక్కడ బాగుంది, ట్రీట్మెంట్ అంతా బాగుంది, సక్సెస్ఫుల్గా సర్జరీస్ అన్నీ చేస్తున్నారని నమ్మి ఈ మధుబాల మేడం దగ్గరికి వచ్చి దీని గురించి కూడా చూపించుకున్నారండి. సో మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks అండి.
Doctor P Madhubala, MSc in obstetrics and gynaecology. ఈ పేషెంట్ నా దగ్గరికి 1 వీక్ బ్యాక్ వచ్చారు. ఈమె 55 year old female. ఒక 3 నెలల నుంచి కూడా ఆమెకి పొట్ట పొంగినట్టుగా అనిపిస్తుంది. అదొక్క కంప్లైంట్తో మన దగ్గరికి రావడం అయితే జరిగింది. స్కాన్ అడ్వైస్ చేస్తే ఆ స్కాన్లో సిటీ స్కాన్లో పొట్టలో కాయ ఉంటున్నట్టుగా, అది ఒక 30 సెంటీమీటర్ సైజ్ కాయ అని చెప్పి ఇవ్వడం జరిగింది. నేను ఎగ్జామినేషన్లో కూడా నాకు 32 వీక్స్ సైజు ఒక పెద్ద బిగ్ మాస్ ఉన్నట్టుగా నేను అబ్జర్వ్ చేశాను. సో ఇమీడియట్గా ఆ కాయ అనేది క్యాన్సర్కి సంబంధించిందా కాదా అన్నది మనం బిఫోర్ సర్జరీ మనము కొన్ని రక్త పరీక్షల ద్వారా కొంచెం వరకు మనం తెలుసుకోవచ్చు. అటువంటి రక్త పరీక్షలు కూడా చేయడం జరిగింది. అందులో ఆ కాయ క్యాన్సర్కి సంబంధించిన లక్షణాలు అనేవి తక్కువ ఉన్నాయని తెలుసుకొని దాని ప్రకారం మేము సర్జరీ ప్లాన్ చేసుకున్నాం. సో ఆపరేషన్ సమయంలోని ఈ కాయ తొలగించడం జరిగింది. ఈ కాయతో పాటు ఇన్ కేస్ ఇది ఏమైనా క్యాన్సర్ వైపు ఏమైనా లక్షణాలు ఉండొచ్చేమో అని పక్కనున్న అండాశయంతో పాటు గర్భసంచి, దాంతోపాటు పెరిటోనియంలో చిన్న బయాప్సీ కూడా తీసి పంపించడం జరిగింది. ఇన్ కేస్ ఏమైనా ఫ్యూచర్లో అది హిస్టోపెథాలజీకి పంపించి అందులో ఏమైనా క్యాన్సర్ తాలూకు తెలిసిన అవి ఏమైనా స్ప్రెడ్ అయ్యేదా లేదా అన్నది మనకు ఆ బయాప్సీలో తెలియడం అనేది జరుగుతుంది. సో ఆమెకి ఆపరేషన్ కూడా చాలా సక్సెస్ఫుల్గా అంతా నీట్గా అయిపోయింది. Same time very next day ఆమె లేచి నడవడం అనేది జరిగింది. ఆమెకు చాలా రిలీఫ్ అనేది వెరీ నెక్స్ట్ డే నుంచే స్టార్ట్ అయింది. పోస్ట్ ఆప్ పెయిన్ కానీ ఏమీ లేదు, అంతా బాగుంది. ఆమె లిక్విడ్స్ అలౌ చేసుకోవడం కానివ్వండి, తినడం అంతా కూడా వెరీ నెక్స్ట్ డే నుంచి చాలా బాగుంది. సో ఇలాంటి సర్జరీస్ ఇలా 11 kgs కాయని మేము ఇలా తొలగించడం జరిగింది. దీన్ని ఓవేరియన్ సిస్ట్ అంటారు, తెలుగులో అయితే అండాశయ కణితి అని అంటారు. ఇలాంటి సర్జరీస్ ఇక్కడ మేము చేయగలుగుతున్నాము అంటే వన్స్ మనకి ఐసీయూ బ్యాకప్ సపోర్ట్ అనేది చాలా అవసరం. అది మన సంజీవిని హాస్పిటల్లో ఉండడం వల్లే ఇలాంటి సర్జరీస్ అనేవి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం అనేది జరిగింది. Thank you.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ చంద్రశేఖర్. నేను Sanjeevini hospital chairman and founder. మనము పల్లె పల్లెకి దృఢమైన సంకల్పంతో ప్రతి ఒక్కరికి నాణ్యమైన వైద్యం అందించాలనే సంకల్పంతో మనం మొట్టమొదటిగా ఎస్కోట్లో సంజీవిని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది. అలాగే తర్వాత కొత్త వలస, కోటపాడు, చోడవరం, ప్రస్తుతం జామి, దేవరాపల్లి ఏరియాల్లో కూడా మన సంజీవిని హాస్పిటల్స్ అనేవి ప్రారంభించడం జరిగింది. వీటి తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి చిన్న చిన్న పట్టణాల్లో కూడా అత్యాధునిక మరియు అరుదైన డిసీజెస్ని మనం చూడాలనే ఉద్దేశంతో చూడడం జరిగింది. ఇప్పుడు సంజీవిని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎస్కోట్లో అన్ని రకాల అత్యాధునిక ఆపరేషన్లు అన్నీ జరుగుతున్నాయి. ముఖ్యంగా ఎముకలు కీలు విభాగానికి సంబంధించినంత వరకు replacements, knee joint replacement and hip replacements, key hole surgeries, spine surgeries లాంటివి జరుగుతున్నాయి. అలాగే అత్యాధునికంగా లాప్రోస్కోపీ సర్జరీలు చాలా జరుగుతున్నాయి. అలాగే అత్యంత అరుదైన సర్జరీలు లాంటివి ఇప్పుడు ఈ పేషెంట్లో చూసుకుంటే అరుదైన సర్జరీలు అండాశయ కణితి అంటారు. దాదాపు 11 కేజీలు ఉన్న అండాశయ కణితిని డాక్టర్ మధుబాల అండ్ టీంతో తొలగించడం జరిగింది. సో సంజీవిని హాస్పిటల్ అనేది ఆరోగ్యశ్రీ ద్వారా ఎంతవరకు అవసరమైతే అంతవరకు ఆరోగ్యశ్రీ ఉన్న వాళ్ళందరికీ కూడా సర్వీస్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు ఈ పర్టికులర్ పేషెంట్ గురించి మధుబాల గారు మాట్లాడతారండి.